ఒక అడవిలో బంగారు విత్తనాలు, వాటిని కాపాడే భయంకర పాము. ఏం జరిగిందో తెలుసా? అడవిలో ఒక ముసలి ఏనుగు రాజు ఉండేది. దాని వయసు 100 సంవత్సరాలు. ఒకరోజు పొద్దునకే రండి ఎలుకల నాయకుడా, అంది నక్క. నువ్వు, నీ ఎలుకలు కలిసి మాకు ఈ తీగల్లో దారి చేయగలరా? అద్భుతంగా ఉందో! గోడలన్నీ మెరుస్తున్నాయి. నీలం రంగు వెలుగు అటూ ఇటూ వెలుగుతోంది. మధ్యలో ఒక పెద్ద సింహాసనం. అదిగో, అదే నిధి, ఆనందంగా అరిచాడు చిరుత పులి. సింహాసనం మీద బంగారం లాంటి విత్తనాల పెట్టె ఉంది. దాని చుట్టూ చిన్ని చిన్ని మణులు మెరుస్తున్నాయి. ఇది ఏదో చాలా సులభంగా కనపడుతోంది, అంది నక్క అనుమానంగా. ఒక్కసారిగా గుహంతా కదిలింది. సింహాసనం వెనక నుంచి ఒక పెద్ద నీలి, ఎరుపు రంగుల సర్పం బయటకొచ్చింది. దాని పొడుగు 25 మీటర్లకి పైనే ఉంటుంది. పెద్ద పడగ ఎత్తింది. ఎవరురా మీరు? నా నిధి దొంగతనానికి వచ్చారా? అంది సర్పం. జంతువులన్నీ వణికిపోయాయి భయంతో. మేము దొంగలం కాదు, ధైర్యంగా అన్నాడు చిరుతపులి. మా అడవి అంతా నాశనమైపోతోంది. మాకు సాయం కావాలి. సర్పం కోపంగా బుసలు కొట్టింది. అరెవా! నాకెందుకు? నేను 1000 సంవత్సరాలుగా ఇక్కడ ఈ నిధి కాపలా ఉన్నా. ఇవ్వను పోండి. విను పెద్ద సర్పమా, తెలివిగా ముందుకొచ్చి అంది నక్క. ఈ విత్తనాలు ఎవరికీ ఉపయోగం లేకుండా ఇక్కడే పడేసి ఉంచడంలో ఏం సార్థకం? అవి నాటితే కదా వాటి గొప్పతనం తెలిసేది. నన్ను ఎదవ మాటలతో మోసం చేయకు, అంది సర్పం కోపంగా. నా దగ్గర్నుంచి ఈ విత్తనాలు తీసుకుంటే నా శక్తి పోతుంది. అంతలో ఎలుకల నాయకుడు ధైర్యంగా ముందుకొచ్చాడు. పెద్ద నాగమ్మ, మాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ విత్తనాల్లో కొన్ని మాత్రమే ఇవ్వు. మా అడవిని కాపాడుకుని నీకు దానికంటే గొప్ప బహుమతి ఇస్తాం. ఏం బహుమతిరా? అంది సర్పం ఆసక్తిగా. తాజా నీటి సరస్సు, అన్నాడు ఎలుకల నాయకుడు. చేపలతో నిండిన పెద్ద సరస్సు. నీ గుహకి ముందు ఒక నీటి కొలను తయారు చేస్తాం. అప్పుడు నువ్వు ఈ చీకటి గుహలోనే కాకుండా బయటకొచ్చి ఆ కొలనులో ఈదొచ్చు. సర్పం కాసేపు ఆలోచించింది. సరే, నేను మీకు 3 విత్తనాలు ఇస్తా, అంది చివరికి. కానీ ఓ షరతు. వాటిని నాటిన 7 రోజుల్లోగా నాకు ఆ నీటి సరస్సు కావాలి. లేకపోతే నేను వచ్చి మీ అడవిలో ప్రతి జంతువుని మింగేస్తా. జంతువులన్నీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాయి. ఒప్పుకుంటాం, అన్నాడు చిరుతపులి.
సర్పం తన పడగలో నుంచి 3 బంగారు రంగు విత్తనాలు తీసి ఇచ్చింది. జాగ్రత్త, మాట తప్పితే బాగుండదు. సాహసవీరులు ఆ విత్తనాలు జాగ్రత్తగా దాచుకుని బయలుదేరారు. వచ్చినంత కష్టంగా ఇప్పటినుంచి ఈ అడవిని, ఇందులో నివసించే జంతువులను నేను కాపాడతా అంది సర్పం. ఇది ఇప్పుడు నా ఇల్లు కూడా. చిరుతపులి, నక్క, గద్ద, కోతి, ఎలుకల నాయకుడు. ఈ ఐదుగురు సాహసవీరుల ధైర్యం, తెలివి వల్ల అడవి కాపాడబడింది. వారు అడవి చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయారు. ధైర్యం, తెలివి, ఒకరికొకరు సాయపడటం ఉంటే ఏ సమస్య అయినా తీర్చుకోవచ్చని నేర్పించారు వీరు.